కెరీర్ కోసం చదువు, హాబీగా కూచిపూడి, ఆత్మరక్షణకు కరాటే, మరీ బోర్ కొడితే చిత్రలేఖనం, ఇలా విభిన్న రంగాల్లో రాణిస్తే ఎంత బాగుంటుందో కదా. అయితే ఓ అమ్మాయి అన్ని రంగాల్లో అదరగొడుతోంది. 8 ఏళ్ల ప్రాయంలోనే ఆసక్తి ఉన్న రంగాన్ని జీవిత లక్ష్యంగా నిర్దేశించుకుంది. తనకిష్టమైన కరాటే, కూచిపూడి, చిత్రలేఖనంలో ప్రతిభ కనబరుస్తూ చదువుల్లోనూ రాణిస్తోంది. మల్టీ టాలెంటెడ్ గా సత్తా చాటుతున్న విజయవాడ అమ్మాయి కౌస్య కథ ఇది.
చూసారుగా, చూడచక్కని నృత్యంతో ఎలా మైమర్పిస్తుందో. కూచిపూడిలోనే కాదు, కరాటే, చిత్రలేఖనంలోనూ అద్భుత ప్రతిభ కనబరుస్తోంది ఈ అమ్మాయి. జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలంటే చదువుతో పాటు మరేదైనా రంగంలో తనను తాను నిరూపించుకోవాలనుకుంది. చిన్నప్పటి నుంచి ఏం చూసినా వెంటనే పట్టేసే ప్రతిభతో పేరుగాంచిన ఈ అమ్మాయి అనతి కాలంలోనే ప్రముఖుల ప్రశంసలు అందుకుంటోంది. చిన్న వయసులోనే పలు రంగాల్లో రాణిస్తోన్న ఈ అమ్మాయి పేరు కోమటిగుంట కౌస్య. స్వస్థలం విజయవాడ. తండ్రి వ్యాపారి కాగా తల్లి గృహిణి. 17 సంవత్సరాల కౌస్య ప్రస్తుతం ఇంటర్మీడియట్ పూర్తి చేసింది. చార్టెడ్ అకౌంటెంట్ కావాలనే లక్ష్యంగా భవిష్యత్ ప్రణాళిక సిద్ధం చేసుకుంటోంది. చదువుతో పాటు వివిధ కళల్లో కుమార్తె ప్రతిభను గుర్తించిన తల్లిదండ్రులు ఆ రంగాల్లో శిక్షణ ఇప్పించి ప్రోత్సహిస్తున్నారు.
నాకు మార్షల్ ఆర్ట్స్ అంటే చాలా ఇష్టం. నేను థర్డ్ క్లాస్ నుంచి కరాటే నేర్చుకుంటున్నాను. అలాగే మా గురువు పేరు బ్రహ్మానందం గారు. ఆయనకి 35 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఎవ్రీ సండే మాకు సెల్ఫ్ డిఫెన్స్ నేర్పిస్తారు, ఓన్లీ గర్ల్స్కి. డ్యాన్స్ క్లాస్ తర్వాత రోజు 8 to 10 చదువుకుంటాను. ఆ టైం అనేది సరిపోతుంది. ఇంకా ఎక్కువసేపు నేను కాలేజ్లో స్పెండ్ చేస్తాను స్టడీస్ మీద. నెక్స్ట్ ఇయర్ నేను సిఏ ఫౌండేషన్ రాయబోతున్నాను. సిఏ ఫౌండేషన్ కూడా నేను ఫస్ట్ అటెంప్ట్లో కంప్లీట్ చేయాలనుకుంటున్నాను. అండ్ గ్లోబల్ సిఏగా ఈ ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ కొట్టాలనేదే నా ఎయిమ్.
ఆత్మరక్షణకు కరాటే ఓ ఆయుధంలా పనిచేస్తుందని చెప్తోంది కౌస్య. సమయం సద్వినియోగం చేసుకుంటూ శిక్షణ కొనసాగిస్తోంది. 2020లో హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్ లో మొదటి స్థానం కైవసం చేసుకుంది. దేశంలో వివిధ ప్రాంతాల్లో నిర్వహించిన అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర స్థాయి కరాటే పోటీల్లో 15 స్వర్ణ పతకాలు, 25 కాంస్యం, 10 రజత పతకాలు సాధించింది ఈ యువ కళాకారిణి.
కరాటేతో పాటు కూచిపూడిలోనూ రాణిస్తోంది కౌస్య. చిన్ననాటి నుంచి నృత్యం అంటే ఎంతో ఇష్టమని చెబుతోంది. విజయవాడ, విశాఖపట్నం, తిరుపతిలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి కూచిపూడి నృత్య పోటీల్లో పలు అవార్డులను కైవసం చేసుకుంది. అంతేకాదు, అచ్చుగుద్దినట్టు బొమ్మలు గీస్తూ చిత్రలేఖనంలోనూ తనదైన ముద్ర వేస్తోంది. కరాటే, కూచిపూడి, చిత్రలేఖనం వంటి కళలు నేర్చుకోవడంతో చదువులో చురుకుగా ఉండగలుగుతున్నానని చెబుతోంది.
లాస్ట్ ఇయర్ గోవా, బెంగళూరు, హైదరాబాద్ ఇలాంటి చాలా ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్స్కి వెళ్ళాను. నాకు అందులో కొన్ని గోల్డ్, కొన్ని సిల్వర్, కొన్ని బ్రాంజ్ వచ్చాయి. కూచిపూడి కూడా నేను థర్డ్ క్లాస్ నుంచి నేర్చుకుంటున్నాను. నాకు ఒక 2 టైమ్స్ బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డ్స్ వచ్చాయి. ఆర్ట్ ఫస్ట్ క్లాస్ నుంచి నేర్చుకుంటున్నాను. అది ఒక హ్యాబిట్గా నేను ప్రతి సాటర్డే సండే వెళ్తాను క్లాసెస్కి. నేను భవిష్యత్తులో సీఏ అవ్వాలనుకుంటున్నాను. దానికి ఇన్స్పిరేషన్ మా డాడీ.
కౌస్య చిన్న వయసులోనే ప్రముఖుల ప్రశంసలు అందుకోవటం గర్వంగా ఉందంటున్నారు తల్లిదండ్రులు. పిల్లలకు ఆసక్తి ఉన్న రంగంలోనే వారిని ప్రోత్సహిస్తే మంచి ఫలితాలు వస్తాయని చెబుతున్నారు. ఉదయం 4 గంటలకే తన దినచర్య ప్రారంభమవుతుందని, లక్ష్య సాధన కోసం నిరంతరం కృషి చేస్తుందని తెలిపారు.
పిల్లల్ని నేను థర్డ్ క్లాస్ నుంచి వాళ్ళకి ఏం నేర్పిస్తే బాగుంటుంది అని చెప్పేసి చూశాను. అప్పుడు మార్షల్ ఆర్ట్స్ అనేది నాకు మార్షల్ ఆర్ట్స్ అని చెప్పేసి నేను తనకి బాగుంటుంది, ఆడపిల్లలు కదా, వాళ్ళకి మంచి సెల్ఫ్ డిఫెన్స్కి బాగా పనిచేస్తుందని చెప్పేసి నేను అది నేర్పించడం అనేది జరిగింది. అది థర్డ్ క్లాస్ నుంచి వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉండడం వలన నేను వాళ్ళకి థర్డ్ క్లాస్ నుంచి నేర్పిస్తున్నాను. కరాటీలో వాళ్ళు బ్లాక్ బెల్ట్ తీసుకోవాలనే ఒక ఇదైతే ఉంది. ఆ కరాటీలో బ్లాక్ బెల్ట్ తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నారు. దాన్ని అచీవ్ చేయాలనేది వాళ్ళ డ్రీమ్గా ఉంది. ఎందుకంటే జాకీ చైన్, బ్రూస్లీ లాంటి వాళ్ళని వీళ్ళు చూడటం జరుగుతుంది. అది చూసినప్పుడు అలా మేము చేయాలి అనేది వాళ్ళ ఆశ. అందుకని వాళ్ళకి కంపల్సరీ నేను కూడా నేర్పించాలని చక్కటి ఎంకరేజ్మెంట్ అయితే చేస్తున్నాను.
పాప ఇంకా ఏం చేసినా వాటికి కూడా నేను తల్లిగా నేను చేయాల్సినవి అన్నీ చేస్తానండి. ఎక్కడ ఏ ప్రోగ్రామ్స్ ఉన్నా ఏమున్నా తన్ని తీసుకొని వెళ్ళడం, తన్ని ఇంకా ఎంకరేజ్ చేయాలని, అందరికన్నా గొప్పగా ఉండాలి నా పిల్లలని నా కోరిక అండి. స్టడీస్లో కూడా అంతేనండి. తను కూడా సీఏ దాంట్లో ఫస్ట్ ర్యాంక్ రావాలి, ఫస్ట్ అటెంప్ట్లో పాస్ తను అచీవ్ చేయాలని అనుకుంటుంది.
సీఏ చదవడం అంటే ఇష్టమని, భవిష్యత్తులో ఆ రంగంలోనూ రాణిస్తానని ఆశాభావం వ్యక్తం చేస్తోంది కౌస్య. చార్టెడ్ అకౌంటెంట్ అయినా కరాటే, కూచిపూడి, చిత్రలేఖనంలో ప్రదర్శనలు ఇస్తానని చెబుతోంది. ప్రతి మహిళ ఆత్మరక్షణ కోసం కరాటే నేర్చుకోవాలని సూచిస్తోంది. క్రీడలు మానసిక, శరీర ఆరోగ్యానికి ఎంతో దోహదం చేస్తాయని చెబుతోంది.